ఇది జస్ట్ లైక్ అంబ్రెల్లా. ఈ పీవీసీ పైప్స్ రిమూవ్ చేసేస్తే దాన్ని ఫోల్డ్ చేసేసి ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు.
ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు.
టెర్రస్ మీద పెట్టుకోవచ్చు, మన బ్యాక్ యార్డ్లో పెట్టుకోవచ్చు, ఫ్రంట్ సైడ్ ఎక్కడికైనా పెట్టుకోవచ్చు. 1000 పిల్లలు హ్యాపీగా దీనిలో పెంచుకోవచ్చు, 1000 పిల్లలు పెంచుకోవచ్చు.
1000 పిల్లల వరకు పెంచుకోవచ్చు.
జస్ట్ మనం ఇంట్లో వాడుకోవడానికి, మన చుట్టాలు వచ్చినప్పుడు వాడుకోవాలన్నా, మనం ఇంట్లో వాడుకోవాలన్నా అది అంటే without chemicals, chemical free food మనం దీని నుంచి తయారు చేసుకోవచ్చు అన్నమాట.
టెర్రస్ మీద ఇప్పుడు అది ప్లాస్టిక్ ఒక 15 lakhs అవుతుంది కదా. ఇప్పుడు సేమ్ విత్ ఫిషెస్ మొత్తం అన్నీ కలిపి అది ఎంత పడుతుంది?
ఇది 99,999, కేవలం లక్షకి ఒక రూపాయి తక్కువ. లక్ష రూపాయల్లో ట్యాంక్ వస్తుంది, 1000 పిల్లలు వస్తాయి, ఒక బ్యాగ్ ఫీడ్ కూడా కంపెనీ తరపున ఇవ్వటం జరుగుతుంది.
ఓకే.
హ్యాపీగా మనం ఇంట్లో వాడుకోవడానికే కానివ్వండి, మన రిలేటివ్స్కి వచ్చినప్పుడు కానివ్వండి, కేవలం మన ఇంట్లో వాడుకోవడానికే కాకుండా బిజినెస్ పర్పస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు.
బిజినెస్ పర్పస్ కూడా యూజ్ అవుతుంది.
అది మంచి డిమాండ్ ఉంటుంది. 500 to 600 minimum live fish cost ఉందండి ఈరోజు.
live fishes
అది
సో ఫీడ్
మంత్లీ కాదు, ఆ సైజును బట్టి మన జస్ట్ లైక్ మన పిల్లల్లాగానే స్మాల్ కిడ్ కొద్దిగా తింటుంది, గ్రాడ్యువల్గా మనం పెంచుకుంటూ వెళతాం.
మంత్లీ కొంచెం సైజు
ఇవి అంతే, చిన్న పిల్లలప్పుడు తక్కువ ఫీడింగ్ ఇచ్చుకుంటాము.
పెంచుకుంటూ వెళ్ళాలి.
జనరల్గా మేము ఎలా చూస్తామంటే 5 to 10% body వెయిట్లో, ఫిష్ బాడీ వెయిట్లో 5 to 10% feeding ఇచ్చుకుంటాం అనమాట. కోపేముంటుంది.
పాలసీ ఏదన్నా మీరు యూజ్
ఇంకా.